ఏ నేను పెద్దదాన్ని, ఫస్ట్ నేను ఓపెన్ చేస్తాను.
ఓకే సరే.
ఓం భీం ఓం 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 బుష్.
ఏం మంత్రాలే?
ఏంటయ్యా అఘోరి మంత్రాలు చదువుతున్నా?
నాకు వచ్చి అఘోరి మంత్రాలు.
ఏదో ఒకటి చెప్పు.
ఏది చదువు?
ఓం భీం బూమ్ బ్రూమ్ బమ్ బూమ్ బుష్కే.
ఈ అఘోరి మంత్రాలు ఏంట్రా బాబు? కాదే, ఇది ముందు పుట్టటమేమో కానీ ప్రతిదానికి ఏ నేను పెద్దదాన్ని పెట్టంత ఉంటుంది, ఏ నేను పెద్దదాన్ని పెద్దదాన్ని అని ముందు వచ్చేస్తుంది.
ఏ నేను ఆ దోమలు కూడా దీని దగ్గరికి రావట్లేదు, నన్ను మాత్రం కచ్చ కచ్చ వేసి కట్ చేస్తున్నాయి.
కాదే, దీని దగ్గరికి వచ్చిన ఆ దోమలు మాట్లాడుకుంటాయి అనమాట. ఏ ఇదంతా బసడా వద్దే, ఇదంతా హెల్దీ ఫుడ్ అని చప్ప చప్ప అయితే దాని దగ్గరికి వెళ్దాం, అన్ని వాళ్ళ అత్తగారు బాగా వండి పెడతారు.
రానా? ఇది మంచిగా ఉప్పులు, కారాలు, మసాలాలు, ఆయిల్ దట్టంగా వేసి మంచి టేస్ట్, మంచి టేస్టీ బాడీ.
దట్టంగా అయితే దిట్టంగా ఉంది.
దోమలు కూడా దాని దగ్గరికే వెళ్తాయి, దోమలన్నీ కూడా.
చూసావా మరి?
ఏంటే ఒక పూట చేసేలా ఉన్నారు,
ఇది మొత్తం ఫుల్ ప్యాకింగ్ చేస్తారు. ఇది ఎక్కడి నుంచి ఓపెనింగ్ కూడా అర్థం అవ్వదు.
అలానే వస్తాయి.
పెద్ద డబ్బా నాది, పెద్ద డబ్బా నాది,
నిజమే,
నువ్వు పెద్ద డబ్బానే.
నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నావు. నేను డబ్బా, నేను డబ్బా. అవును నువ్వు డబ్బా.
పెద్ద డబ్బా నాది అన్నానే.
అమ్మ, వడియాలు, రకరకాల
వడియాలు.
ఇదిగో
వడియాలు.
ఓహో, వాళ్ళకుంటే products
SAI HOME FOODS నుంచి ఇవి తెప్పించానండి. ప్రేమ్ బాబు చైనా వెళ్ళేటప్పుడు కొంచెం ఫుడ్ ఏమన్నా తీసుకువెళ్ళాలి మన పచ్చళ్ళు అయ్యి అనుకున్నప్పుడు నేను పచ్చడి గట్రా అప్పుడేం పట్టలేదండి. SAI HOME FOODS విజయవాడలో తయారు చేస్తారనమాట అండి. చాలా బాగుంటాయి పచ్చళ్ళు. నేను ఇంతకుముందు కూడా విని ఉన్నాను. అయితే అవి ఆర్డర్ పెట్టాం. తనకి వెయిట్ ఎక్కువైపోయింది నేను చెప్పి ఇదిగోండి అమ్మమ్మ గారు
that bumper offer నాకు వచ్చింది.
హైదరాబాద్లో 2-3 ప్యాకెట్లు వదిలేశాడు అనమాట. అయ్యేమో నేను అక్కడ వాళ్ళకి జాడీల్లో వేశాను, సూపర్గా ఉన్నాయి అని చెప్పి వీళ్ళ ఆయన గారికి బాగా ఇష్టం పచ్చళ్ళు.
ఆల్రెడీ ఆల్రెడీ ఫినిష్.
అయిపోయినాయి. సరే పచ్చళ్ళు ఏమన్నా SAI HOME FOODS నుంచి మళ్ళీ ఆర్డర్ చేసి తెప్పిద్దామని వారికి ఫోన్ చేశాను. అలానే వారి ఇంకా ఇతర ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మెయిన్ వాళ్ళకి వడియాలు, ఇంకా చల్లమిరపకాయలు, వడియాలు, పచ్చళ్ళు, పొడులు, మనకి ఏ పొళ్ళు కావాలన్నా సరే అండి.
వడియాలు.
ఇంకా పచ్చళ్ళు కూడా మనం ఆర్డర్ చేసినట్లుగా, అంటే కొందరు ఎక్కువ కారంగా తింటారు, కొంచెం తక్కువ కారంగా తింటారు కదా, అట్లా మనం చెప్పినట్లుగా కూడా తయారు చేసి ఇస్తారనమాట. వీళ్ళ దగ్గర పచ్చళ్ళు అయితే చాలా రకాలు ఉంటాయండి. ఏయో నార్మల్గా మనకు తెలిసిన కొన్ని పచ్చళ్ళే కాకుండా మనకి తెలియని ఆవకాయలోనే ఎన్నో వెరైటీస్ పచ్చళ్ళన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అలానే వెల్లుల్లి ఉపయోగించకుండా కావాలంటే వెల్లుల్లి ఉపయోగించి అలా కూడా ఉంటాయి అన్నమాట. అంటే కొందరు వెల్లుల్లిని అవాయిడ్ చేస్తారు కదా, అలాగా వీళ్ళ దగ్గర అప్పడాలు, వడియాలు, స్వీట్లు, హాట్లు, పచ్చళ్ళు, తర్వాత ఇన్స్టెంట్ మిక్స్లు ఒకటి నాకు బాగా నచ్చినాయండి. వీళ్ళ దగ్గర ప్యాకింగ్ తోటి ఉన్నాయన్నమాట. అవి డైరెక్ట్గా మనం తెచ్చుకుని ఎసరు పెట్టుకుని వాటర్‌లో వేసేస్తే చాలు, చక్కగా రెడీమేడ్‌గా వచ్చేసేస్తున్నాయి అన్నమాట.
ఇదిగోండి.
వడియాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో కొంచెం శాంపిల్‌గా నాకు అన్నీ కూడా పంపించారనమాట. టేస్ట్ చేయండి అమ్మా, మీరు చెప్పండి అని చెప్పి. ఇగోండి ఈ సగ్గుబియ్యం వడియాలు, బియ్యపిండి వడియాలు, బొంబాయి రవ్వతో, ఓకే
బియ్యపిండి, బొంబాయి రవ్వ, సగ్గుబియ్యం విత్ పుదీనా, సగ్గుబియ్యం, ఊరమిరపకాయలు, గుమ్మడి వడియాలు, మినప వడియాలు, ఇవి సగ్గుబియ్యమే, సగ్గుబియ్యం.
ఓకే, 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 ఓకే. ఇవి కూడా
ఇవి గులాబీలు, గులాబీ వడియాలు.
గులాబీ.
గులాబీలు అంటే
వడియాల్లోనే ఆ షేప్
అదో స్టైల్.
అదొక రకం అన్నమాట.
వస్తుంది అనమాట. ఇవి చక్రాలు వడియాల్లోనే.
ఓకే
ఇది అప్పడం పూలు, అప్పడమే ఇలా రౌండ్ రౌండ్గా అనమాట, ఇట్లా
రౌండ్.
ఓకే.
కాకుండా. ఏ ఇన్ని పౌడర్స్ వచ్చినాయి అమ్మా.
గోల్డ్ ఫింగర్స్ టైప్.
ఓ ఇవి చూడండి,
పుదీనా,
పుదీనా పొడి,
పొడిలు ఎన్ని రకాలు ఉన్నాయి. పుదీనా పొడి, గోంగూర, ఇగో కొత్తిమీర,
గోంగూర, కొత్తిమీర, కాకరకాయ కారం
కారం పొడి. అంటే కారం పొడి
కారం పొడి.
పొడి.
అంటే కారపొడి.
ఇడ్లీల్లోకి వేసుకునేది.
ఇది
ఇది ఇది కాదు,
అదిగో నీ చేతి కింద అక్కడ ఉన్నాయి మూడు అవే.
ఇదిగోండి నల్ల కారం అంటాం కదా, నల్ల కారం.
చట్నీ పౌడర్. ఇది వాటర్లో మిక్స్ చేసుకుంటే చట్నీ పౌడర్ అయిపోద్ది.
ఇది చట్నీ పౌడర్. ఓ చట్నీ పౌడర్ రెడీమేడ్ అనమాట అండి.
కంది పొడి, మునగ పొడి, ఏ నాకు మునగాకు పొడి, మల్టీగ్రెయిన్ పొడి, కరివేపాకు పొడి.
కంది పొడి. <laughs> ఏంటే ఇంకా అనలేదనుకుంటున్నా. ఓ కరివేపాకు పొడి.
ఈ పొళ్ళు అయినాయి. ఇప్పుడు పచ్చళ్ళు ఇవి
ఇవన్నీ పచ్చళ్ళు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి అంటే ఇన్ని శాంపిల్గా అన్నీ పంపారనమాట అండి.
శాంపుల్గా అన్నీ పంపించారు. చింతకాయ పచ్చడి, గోంగూర, ఉసిరికాయ, సాదా అది.
చింతకాయ పచ్చడి, ఓకే, సాదా దాంట్లో.
ఇది కారంది ఉసిరికాయ.
ఓహో,
ఉసిరికాయలో రెండు రకాలు.
రెండు రకాలు అన్నమాట.
ఇది మిక్స్డ్ పండు మిర్చి, ఆవకాయ, మునగాకు, మాగాయ్, మునగ పచ్చడి, ఓకే, మాగాయ్.
ఓకే ఓకే. మునగాకు కాదు, మునగ పచ్చడి అంతే. ఓ
ఇది ఇందాకడదే కాకరకాయ మళ్ళీ వచ్చింది.
<laughs> కాకరకాయ,
ఇది టమాటా, టమాటా,
నిమ్మకాయ, టమాటా. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
చిన్న ముక్కల ఆవకాయ.
చిన్న ముక్కల ఆవకాయ అంట. ఇవన్నీనేమో బిర్యానీ మిక్స్.
బిర్యానీ మిక్స్ ఒకరోజు ఇది వండేస్తాం.
ఇదిగోండి, ఇదేమో బొంబాయి రవ్వ ఉప్మా, బిర్యానీ మిక్స్. హాస్టల్స్లో ఉండేవాళ్ళు, ట్రావెలింగ్లో ఉండేవాళ్ళు ఇలా పట్టుకుని వెళ్ళిపోతే,
ఇవి వాళ్ళు చేసుకోవటానికి ఈజీగా అనమాట అండి. అంటే ఇప్పుడు మన పిల్లలు చాలా దూరంగా అక్కడ ఉంటున్నారు కదా, హాస్టల్లో వాళ్ళకి నోరు ఏమీ హితవుగా అనిపించవు కదా. వీళ్ళ దగ్గర ఇట్లా రెడీమేడ్గా దొరుకుతాయి బిర్యానీ మిక్స్. ఇది చూడండి ఎలా వండుకోవాలో
ఇదిగో ఇక్కడ రాశారు కూడా, 3 కప్పులు వాటర్ వేసి ఉడికిచ్చేయడం అంతే.
ఎలా చేసి
అంతే. ఇదేంటది? ఇది
పొంగల్ మిక్స్,
పొంగల్ మిక్స్.
పొంగల్.
ఇది సేమియా మిక్స్, పుదీనా మిక్స్,
అబ్బో భలే ఉందే.
రవ్వ ఇడ్లీ, ఇన్స్టెంట్ ఇడ్లీ మిక్స్ అన్నమాట. రవ్వ దోశ మిక్స్,
ఇది దోశ మిక్స్,
కొత్తిమీర రైస్, ఇది గోధుమ రవ్వ ఉప్మా.
మనకి ఈ ఇన్స్టెంట్ ఇవన్నీ కూడా ఏంటంటే నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టేసుకుంటే చాలండి, పుదీనా రైసు, బిర్యానీ రైసు ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. బిర్యానీ మిక్స్ అని, పొంగల్ మిక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. అంటే ఎక్కడ ఉన్నా సరే మన పిల్లలు ఈజీగా ఈ ఫుడ్ని, హోమ్ ఫుడ్ని తిన్నట్లుగా ఫీల్ అయిపోవచ్చు. ఈ ఐడియా బాగుందండి. ఇక తర్వాత ఈ పొళ్ళు, దోశ మిక్స్ ఇవన్నీ అనమాట. వీళ్ళ దగ్గర చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయండి. టమాటా పచ్చడి, మిక్స్డ్ వెజ్ పచ్చడి, ఉసిరి తొక్కు.
అలా అలా కాదు, ఒక రిథమ్ ఉండాలి, ఒక ఫ్లో ఉండాలి.
అలా కాదా? అవునా? చెప్ అమ్మ.
టమాటా పచ్చడి, మిక్స్డ్ వెజ్ పచ్చడి, ఉసిరి
మిక్స్డ్ వెజ్ పచ్చడి,
ఉసిరి తొక్కు, మిక్స్డ్
తొక్కు,
మిక్స్డ్ వెజ్ పచ్చడి, మునగావకాయ,
వెజ్ పచ్చడి, మునగావకాయ,
మునగావకాయ,
దొండకాయ,
దొండావకాయ,
దొండావకాయ, దోసావకాయ,
దోస, చిక్కుడావకాయ,
దోసావకాయ, చిక్కుడావకాయ,
కుడావకాయ, క్యారెట్
కరట,
గరటవకాయ, క్లారిఫోర్ ఆవకాయ,
ఆవకాయ, క్యాలీఫ్లవరా. ఇది రేపటి వరకు చదివేలా ఉన్నావే
అన్ని వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇదిగోండి
పచ్చళ్ళు, పొడులు, స్వీట్స్,
పళ్ళు, నేను అందులో పెడతాను.
స్వీట్స్.
హాట్స్, ఇన్స్టెంట్ మిక్స్లు, స్పైస్ మిక్స్లు, అప్పడాలు, వడియాలు.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు ఏమన్నా కావాలంటే కనుక తెప్పించుకోండి. ఈ బాక్స్ కూడా ఏంటి,
ఆగవి, ఇది ఒకటే డబ్బా అయింది, ఇంకా డబ్బాలు ఉన్నాయి.
ఇంకా డబ్బు
ఇంకో డబ్బా కూడా ఉందంటండి.
అంటే పెద్ద డబ్బా అయితే చిన్న డబ్బా
మిక్స్ ఏదన్నా చేద్దామా మనము ఈవేళ?
చేద్దాం.
చేద్దాం. Yeah sure sure.
Rice ఉంది కదా,
యానివర్సరీ సందర్భంగా వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా అంతా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంటిది అది?
బీట్రూట్ వడియాలు,
<laughs> ఏంటా ఇలా అంటుంది అనుకుంటా. బీట్రూట్ వడియాలంటండి. అవి కూడా బీట్రూట్.
రాగి వడియాలు, రాగి వడియాలు,
రాగి వడియాలు,
రాగి, ఓహో, రాగులు, బీట్రూట్లు అంటే హెల్దీవి అన్నమాట అండి ఇవి.
మినప్ప,
అవిసె గింజలతో సగ్గుబియ్యం, అవిసె గింజలు అంటే
అవిసె గింజలు.
కొత్తిమీర సగ్గుబియ్యం,
ఇది పెసరపొట్టు అంట.
కొత్తిమీర, సగ్గుబియ్యం,
క్యారెట్ సగ్గుబియ్యం,
పెసరపప్పు పొట్టు.
పెసర పొట్టు, పెసర పొట్టు వడియాలు.
పొట్టు. ఇవి హెల్దీ ఆప్షన్స్ అన్నమాట.
ఈ గులాబీలు.
కరివేపాకు సగ్గుబియ్యం కూడా ఉంది వడియాల్లో. చాలా రకాల
ఓ
వావ్.
వడియాలు ఉన్నాయి, హెల్దీ న్యూట్రియంట్స్ ఉంటాయి.
అవును.
అవునా. పాలకూర
పాలకూర,
తొక్కే కదా, తొక్కే కదా అని
నువ్వులు.
టమాటా.
తీసి పడేయకూడదు, ఆ తొక్కలోనే ఉంది చాలా మ్యాటర్.
<laughs>
ఇదివరకు అసలు మినప్పప్పు మేము రుబ్బుకునేటప్పుడు పొట్టుతోనే కొనుక్కునే వాళ్ళమండి. దాన్ని కడగటం ఇదంతా పెద్ద ప్రాసెస్గా ఉండేది. అక్కడక్కడ కొంచెం పొట్టు కూడా ముంచేసుకునేవాళ్ళం, ఇడ్లీ కానీ ఏం వేసుకున్నా సరే.
ఏ నీకు విషయం తెలుసా, ఇవన్నీ ఆవకాయలే రకాలు.
అవునా? ఓయ్,
మునగావకాయ, మసాలా ఆవకాయ, బెల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, చిన్న ముక్కల ఆవకాయ,
పెసరావకాయ అంట,
తెలంగాణ ఆవకాయ.
తెలంగాణ ఆవకాయ, చింత ఆవకాయ. ఏంటి ఇన్ని రకాల ఆవకాయలు ఉన్నాయా?
శనగావకాయ, చిన్న ముక్కల ఆవకాయ,
కొబ్బరి ఆవకాయ అంటమ్మా,
ఏంటి ఆవకాయల్లో ఇన్ని రకాలు ఉన్నాయా అండి?
బెల్లం మాగాయి.
వెల్లుల్లి ఆవకాయ.
ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అండి ఆవకాయల్లో? ఇవన్నీ కూడా అండి చక్కగా ప్యాకింగ్ మంచిగా అబ్రాడ్ పంపటానికి కూడా వీలుగా ఉంటాయి అన్నమాట. మనం పిల్లలకి పంపటానికి అట్లాగా ఆర్డర్ చేసేసుకుంటే చాలు, చక్కగా వచ్చేసేస్తాయి. వారినే పంపమన్నా కూడా పంపిస్తారు.
ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ ఉందండి ఇప్పుడు.
ఓ.
Free shipping. వీటికి ప్రైజులు కూడా రకరకాలుగా ఉంటాయి. 1000 నుంచి 1300 వరకు ఉంటాయండి. పచ్చళ్ళు అనుకోండి 800 నుంచి స్టార్ట్ అవుతాయి కదా. ఇప్పుడు అవి ఇవి అని లేవండి, అన్నీ కూడా కేజీ 800కి పెట్టేశారు. ఏవైనా సరే KG 800, all over India shipping ఉన్నది కాబట్టి మీరు చక్కగా మీకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోండి. కేజీకి ఒకే పచ్చడి కాకుండా పావు కేజీలు 4 వెరైటీస్ కావాలి అని అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర ఇట్లా కాంబో ప్యాక్ ఒకటి వస్తుంది. ఇందులో 4 వెరైటీస్ ఉంటాయి అన్నమాట. మనకి నచ్చిన వెరైటీస్ మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లాగా 4 పచ్చళ్ళు కలిపి ఒక కాంబో ప్యాక్ లాగా వస్తుంది. ఈ కాంబో ప్యాక్ 799 రూపీస్ విత్ ఫ్రీ shipping తోటి మన ఇంటికే పంపిస్తారన్నమాట అండి. 799కి ఒక కాంబో ప్యాక్ తెప్పించుకుంటే అందులో ఒక స్క్రాచ్ కార్డు కూడా ఉంటుందన్నమాట అండి. ఆ స్క్రాచ్ కార్డులో ఉన్నది నెక్స్ట్ టైం మనం యూస్ చేయొచ్చు. ఇదిగోండి నాకు 10% ఆఫర్ అని వచ్చింది. నెక్స్ట్ టైం నేను ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు నాకు 10% తగ్గుద్ది అనమాట. కొందరికేమో ఏదన్నా పికిల్ రావచ్చు, లేదా ఏమన్నా పొడులు రావచ్చు, వడియాలు రావచ్చు, అట్లా అనమాట. ఈ స్క్రాచ్ కార్డ్ ఐడియా కూడా చాలా బాగున్నదండి. అలానే SAI HOME FOODS వారు ఏ ఏం వెరైటీస్ తయారు చేస్తారు అనేదంతా కూడా పక్కన లిస్ట్ పెడుతున్నాను. జస్ట్ అది చూసినా మనకు అర్థమవుతుంది. పచ్చళ్ళు, పొడులు, స్వీట్లు, హాట్లు, స్నాక్స్, ఇన్స్టెంట్ పొళ్ళు, అలానే కారపొడి ఇటువంటివి ఉంటాయి చూడండి, అవి ఇన్స్టెంట్ మిక్స్లు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోండి. ఏదైనా సరే కేజీ 800 రూపాయలకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారన్నమాట అండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ తోటి ఇవి పంపిస్తారు. అలానే వీరు రీసెంట్గా ఫ్లేవర్ బౌల్ అనే ఒకటి స్టార్ట్ చేశారనమాట అండి. హైదరాబాద్లో ఉండేవారికి వారు తయారు చేసిన పొడులు, పచ్చళ్ళు వీటి ద్వారానే ఫ్లేవర్ బౌల్ అనేది ఒకటి అందజేస్తూ ఉన్నారనమాట అండి. ఇదంతా పక్కాగా వెజిటేరియన్. వీరు అన్నీ కూడా ఓన్లీ వెజిటేరియన్ పచ్చళ్ళు, వెజిటేరియన్ మాత్రమే చేస్తారు కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. అట్లనే మన తెలుగు వంటలు, మన ఇంటి రుచులు మిస్ అయిన వాళ్ళు చక్కగా ఇటువంటివన్నీ కూడా ఆర్డర్ చేసుకునే విధంగా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఇది కొత్తగా స్టార్ట్ చేశారనమాట అండి. దీని పేరు ఫ్లేవర్ బౌల్. ఇక ఈ SAI HOME FOODS వారు తయారు చేసే పచ్చళ్ళు అయితే ఇన్ని రకాల ఆవకాయలు ఉంటాయా అని నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. చాలా రుచికరంగా తయారు చేస్తారు. అలానే చాలా హైజెనిక్గా తయారు చేస్తారనమాట. ఓన్లీ వెజ్ మాత్రమే తయారు చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. అబ్రాడ్ కూడా పంపిస్తారు, కానీ దానికి మాత్రం ఛార్జ్ చేస్తారనమాట అండి. ఇండియాలో మాత్రం ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
మీకు ఎవరికి పచ్చళ్ళు కానీ, పొళ్ళు కానీ, ఇన్స్టెంట్ పొడులు కానీ, వడియాలు కానీ, ఆఖరికి రేగొడియాలతో సహా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి వీరి దగ్గర. అన్నీ కూడా ఓన్లీ వెజ్ మాత్రమే చేస్తారు, అది కూడా పరిగణలోకి తీసుకోండి. సో ఎవరైనా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వారి ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను, అట్లనే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తున్నాను. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇవి వాట్సాప్ నెంబర్లు మాత్రమేనండి. మన సాంప్రదాయ పచ్చళ్ళన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని వెరైటీస్ వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. అలానే ఇన్స్టెంట్ మిక్స్లు ఉన్నాయి చూడండి, అవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. వెంటనే ఒకటి ఆల్రెడీ వండేసాం కూడా అండి, వితిన్ మినిట్స్లో అయిపోయిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ వాటర్ పెట్టి మరిగిన తర్వాత ఈ ఇన్స్టెంట్ మిక్స్ వేస్తే ఏ ఫుడ్ అయితే అది రెడీ అయిపోతుందండి. ఇలా డబల్ ప్యాక్ తోటి చక్కగా అన్నీ కూడా ప్యాక్ చేసి ఉంటాయి అనమాట అండి. సాల్ట్ మాత్రం విడిగా ఇస్తారు, అంటే మనకి రుచికి తగినట్లుగా దాన్ని యూస్ చేయొచ్చు అనమాట. సింపుల్గా వండేసుకోవచ్చండి. జస్ట్ ఎసరు పెట్టేసి నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఈ ఇన్స్టెంట్ది అందులో వేసేయటమే. మన ఇంటి రుచులు మిస్ అవుతున్న ఎవరైనా సరే హ్యాపీగా ఇవి తెప్పించుకోవచ్చండి. అంటే మన పిల్లలు వేరే చోట ఉన్నా ఇవి ప్యాకుల రూపంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చినా చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. నాకు వీళ్ళ పచ్చళ్ళు కానీ ఇన్స్టెంట్వి అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయండి. మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.